హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మనమైతే ఈరోజు ఒక మంచి బ్లాగ్తో అయితే వచ్చేసాము. ఈరోజైతే మేము చాలా చాలా ఆకలిగా ఉన్నాము. చాలా ఆకలి మీద విందు భోజనం అనే రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ మీకు అన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్స్, టిఫిన్స్ అన్నీ దొరుకుతాయి. సో ఇదైతే మా లంచ్ టైం అన్నమాట. ఇక్కడైతే చూసారా ఎంత అథెంటిక్గా మంచిగా మీకు అరిటాకు వేసి ఫుడ్ అయితే పెడుతున్నారు. సో ఇక్కడ ఇదే స్పెషల్ అని మేము ఇదే ట్రై చేస్తున్నాము. సో ఇక్కడైతే ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేశారు. స్వీట్, నెక్స్ట్ పులిహోర, పప్పు, మాకు దోసకాయ కర్రీ వేసారనమాట. రోజుకి మేబీ మారొచ్చు. అండ్ చూసారా మీరు అంబియన్స్ ఎంత బాగుందో. అండ్ గోంగూర పచ్చడి అండ్ ఫ్రై అయితే ఉంది. సో ఆ ఫ్రై ఏదో నాకు అంత గుర్తులేదు, it's four days అట్లా అవుతుందన్నమాట. సో అందుకే నాకు గుర్తులేదు. అండ్ కారపొళ్ళు so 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 yummy. అసలు కారపొళ్ళు ఎంత బాగున్నాయో చూసారా, నెయ్యి అలాగే వేస్తున్నారు. సో ఇక్కడ పప్పు మీద కూడా నెయ్యి వేస్తారు, బట్ నాకు అలవాట్లేదు, అందుకే నేను వేయించుకోలేదు. అండ్ అప్పడం కూడా మీకు ఎన్నిసార్లైనా సర్వ్ చేస్తారు. ఇది ఎక్కడైనా చూసారా? సో ఉప్పు మిరపకాయ మీకు ఫుల్ అథెంటిక్గా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే మనం తిన్న తర్వాతే పెడతారు, బట్ నేను వీడియోకి మంచిగా ఉంటుంది కదా అన్నట్లు నేనైతే ఇక్కడ మీకు నా మీల్ మొత్తం చూపిద్దామని చెప్పి అన్ని వెరైటీస్ చూపిస్తున్నాను అనమాట. అండ్ here goes, ఇట్లా మంచిగా తింటుంటే ఎంత హాయిగా ఉందంటే ఎంత ఆకలి మీద వచ్చాం మేము. అండ్ మాకు డాక్టర్ అపాయింట్మెంట్ తర్వాత కొంచెం దగ్గరలో అండ్ కొత్తగా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నాము. సో అంత ఆకలిలో కూడా అందుకే ఇక్కడికైతే వెళ్ళాము. అండ్ నేను మా అమ్మ first time for the meals బయటికి వెళ్ళి లంచ్కి మీల్స్ తింటున్నాము. మీల్స్ మీన్స్ అదే ఇట్లా అన్నం పప్పు ఇట్లా వెజ్ తింటున్నాము. అండ్ మా అమ్మ ఖచ్చితంగా వెజ్ తింటానని గోల్ చేసింది. సో why not, ఇప్పుడు నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను ఈ విందు భోజనం అనే దానికి. మీరు అక్కడ అంబియన్స్ అయితే చాలా చాలా నచ్చుతుంది మీకు. మీకు మార్నింగ్ నుండి అండ్ నైట్ దాకా ప్రతిదీ దొరుకుతుంది. మార్నింగ్ అదే టిఫిన్ దగ్గర నుండి నైట్ డిన్నర్ దాకా. సో ఇక్కడైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉంటాయన్నమాట. వేస్ అంటే ఇక్కడైతే మీరు చూసారు కదా, ఇది అరటి భోజనం అన్నమాట, అరిటాకు మీద భోజనం. ఇది per person one forty rupees అట్లా పడుతుందన్నమాట. తర్వాత బఫెట్ ఉంది. తర్వాత మీకు నాన్ వెజ్, వెజ్ ఇట్లా మీకు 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 తగ్గట్టు మీరు ఆప్షన్స్ అయితే సెలెక్ట్ చేసుకుని ఆ రోజు స్పెషల్స్ ఏంటి అట్లా అన్నీ. సో ఇక్కడైతే నేను మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను, చాలా ఆకలితో ఉన్నాను. సో చూస్తూ ఉన్నాము, పక్కన ఆంటీ వాళ్ళు చాలామంది వచ్చారనమాట. వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, కిట్టి పార్టీ అనుకుంటా.
సో ఇక్కడైతే అన్లిమిటెడ్ ఫుడ్, అన్లిమిటెడ్ కర్రీస్, మీకు అంతా అన్లిమిటెడ్ ఉంటుంది. మీరు మంచిగా తినే వాళ్ళైతే మంచిగా ఆకలి మీద వెళ్ళి హాయిగా తినొచ్చు. అండ్ మేము వెళ్ళిన రోజైతే పప్పు అండ్ గోంగూర ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉంది. సో మీరు కూడా అక్కడికి విందు భోజనంకి వెళ్ళుంటే ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. అండ్ ఫుడ్ నా నేను అంటే నాకు personally food I'm a foodie కాబట్టి ఎవరికైతే ఫుడ్ నచ్చుతుందో వాళ్ళ కోసం అనేది నేను ఇట్లా వీడియో తీస్తానన్నమాట. సో that వాళ్ళు ఫీల్ అవుతారు. ఒకసారి విందు భోజనంకి వెళ్ళండి. నాకు నచ్చింది పర్సనల్గా ఈ వెజ్ మీల్స్. సో మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, because చూస్తున్నారు కానీ ఎవరు కమెంట్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. ఒక్కసారి ఆ మూడు చేయండి అండ్ నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. అప్పుడు మీకు నేను వీడియో అలా పెట్టగానే ఇలా వచ్చేస్తుంది అనమాట. సో అక్కడ సర్వీస్ కూడా వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. మనం ముందే పే చేసి టోకెన్ ఇచ్చి మనం వెళ్ళి అక్కడ కూర్చుంటే చాలు, ఎవ్వరు మనం తిరుగుతూనే ఉంటారనమాట. It's like మనం చిన్నప్పుడు ఇట్లా బంతి భోజనాలకి వెళ్ళి అట్లా కూర్చుంటే ఇట్లా వస్తూనే ఉంటారు మన చుట్టాలు ఎలాగో అలా ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళు తిరుగుతూనే ఉంటారనమాట. మీకు మీకు ఎక్కడ అయ్యో అడగాల మేము అనే ఇబ్బంది కూడా ఉండదు. సో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా ఉందనేది కూడా కమెంట్ చేయండి. సో ఇక్కడైతే నేను నే ఒకటి ఫుడ్ని వేస్ట్ చేయకూడదు. మీకు ఎంత కావాలో అంత పెట్టుకొని హాయిగా తినండి. అండ్ మీకు ఎంత కావాలంటే అంత పెడతారు. సో మీరు ఎక్కడైనా అప్పడాలు మళ్ళీ మళ్ళీ వేయడం చూసారా? నేనైతే చూడలేదు. సో అది అది ఒకటి. నెక్స్ట్ నాకు గోంగూర విపరీతంగా నచ్చేసింది అనమాట. సో మీకు నచ్చింది మళ్ళీ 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 వేయించుకోవచ్చు. సో ప్రాబ్లమే లేదు. అండ్ వాళ్ళ అంబియన్స్ బాగుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను because నాకు అంత నచ్చింది అనమాట. సో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇదే నా వ్లాగ్ అనమాట. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను నేను, because నేను ఇది చాలా అంత ఆకలి మీద ఉన్నా సరే మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి నేనైతే మీకు ఈ వ్లాగ్ తీసాను అనమాట. సో ఇక్కడ చూసారు, నేను పప్పు వేయించుకున్నాను. అన్ని నాకు పప్పు అంటే ఎంత చిరాకు అంటే అంత చిరాకు. అలాంటిది పప్పు తిన్నానమాట, అంత నచ్చింది. సో ఇది. అండ్ ఫైనల్గా మీరు మీల్ని మంచిగా ఎంజాయ్ అదే ఎండ్ చేస్తారనమాట. ఎట్లా అంటే మంచి గడ్డ పెరుగు, మీరు కుండల్లో గడ్డ పెరుగు ఉంటుంది కదా, వాళ్ళు అలా పట్టుకొని తిరుగుతూ ఉంటారు. సో ఒకసారి అది కూడా ట్రై చేయండి. గడ్డ పెరుగు is like యమ్. అసలు ఎన్ని ఆప్షన్లు ఉన్నాయి, మీరు తినాలే కానీ. మా అమ్మ అక్కడ మన అది పెరుగు చారు అంటారు కదా, అది కూడా ట్రై చేశారు, చాలా బాగుంది. సో మీకు ఎలా అనిపించింది అని అయితే కమెంట్ చేయండి. నేనైతే నా మీల్ని ఎంజాయ్ చేశాను. ఇదైతే మీకు అక్కడ ఎన్విరాన్మెంట్ సో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కమెంట్ చేయండి. చివరి దాకా చూసున్నారంటే నా వీడియో మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. Thank you, thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి. Bye bye.